నిత్తేన స పితుః పితా సదా
నా పేరు దామోదర్. అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష నిపుణుని, విశ్వం మన చేసే లక్ష్యం. ఇవాళ వచ్చేసి 6వ తారీఖు 2వ నెల 2026. ఇవి చెప్పేది ఏంటంటే, వాస్తవంగా చెప్పే అంజన వాస్తులో నాకు ఏం చెప్తుందో, నీ ఇంటి కొలతలు రావాలి, పర్టికులర్ రావాలి. ఇక్కడ అన్ని మొత్తం చెప్తా ఉంటాం బిట్ బై బిట్. మీకు రెండు ఇళ్ళు ఉన్నాయి వస్తాను ఎస్ఆర్ నువ్వు?
అవును సార్.
రెండు ఉన్నాయి. విధికుల స్థలాలు ఉన్నాయి, ఆరు కోణాలు ఉన్నది. ఆరు కోణాలు అంటే నాలుగు మూలలు ఒక పెరుగుతుందా బా, ఒక మూల పెరిగిందా?
పెరిగింది.
అట్లా.
ఆరు మూలలు.
మనకు ఇల్లు కాడికి వచ్చేసిందంటే 22.6, 34 6, 22, పొడుగు వచ్చేసి 45, ఒక వచ్చేది వచ్చింది. మీ ఇల్లు చూసుకో, ఇక్కడ ఫీట్లు 27 ఫీట్లు వస్తాను చూసుకో.
వచ్చింది సార్.
26, 27 వచ్చిందా? 23.6 వచ్చింది. మీకెంత వచ్చింది?
8 వచ్చింది సార్.
ఓకే. అంటే ఒక రెండు అటు ఇటు పోతా 22 6 మనకు. అంటే ఆ లెంత్ వచ్చిందా లేదా?
వచ్చింది సార్.
దీంట్లో ఏంటంటే ఈ వెంకరెడ్డికి ఉమా మంచిగానే ఉంటారు, గురు బలాలు ఉన్నాయి ఈ సంవత్సరం. మళ్ళా ఉత్తరంలో చెట్లు వచ్చింది అబ్బా. ఈశాన్య గది అంటే విధుకుల స్థలాలు వచ్చినాయి, మానసిక వేదను, డబ్బు నిలబడతలేదు, ఎంత చేసినా తృప్తి లేని జీవితం అవుతుంది. Yes sir no?
అవును సార్, ఎస్.
మీ నక్ష కొలతలు చూసుకో ఇక. 23 8, నాకెంత 23 6 వచ్చిందా? ఒక 2 ఇంచులు తేడా మీకు కన్ఫర్మ్ అయిందా? 27 6 వచ్చిందా?
వచ్చింది.
11 ఫీట్లు ఇక్కడ వచ్చింది మనకి ఇది. 11 6, 15 ఫీట్ల బాట, ఇవన్నీ వచ్చినాయి. ఆరు కోణాటికి ఇది.
మూలలు, ఆరు మూలలు.
ఆరు అంటే ఇట్లా కోణాలు పెరుగుతాయి, మూలలు అంటే ఇది ఆరు కోణాలు ఇది. మీకు రెండు ఇళ్ళు అని వచ్చినాయి. 72 ఫీట్లు వచ్చిందా?
వచ్చింది సార్, 72
ఫీట్లు వచ్చింది ఇల్లు. ఇక్కడ చూసుకో, 25 వచ్చిందా? ఈశాన్య గది పెద్దగా ఉన్నది, 15 ఫీట్లు పెరిగింది ఇక్కడ.
అవును, అవును.
ఈశాన్యం. అన్ని గదుల కంటే ఈశాన్య గది ఎవరు పెంచుకుంటారో, కొడుకుని చూసే మురళ, ఏం చూసే మురళ, వీళ్ళు పనికిరారు. చాలా సమస్య తల్లి అగ్నితత్వం బాగా గర్భపోటైంది. అంటే ఇది ఉన్నది చూడు, ఇది పెరిగింది, ఇది ఈ మూల. అట్లా కాకుండా దీని పారుతోటి పారొస్తే ఎక్సలెంట్ ఉంటుంది, ఇల్లు కూడా మంచిదే. ఈశాన్య గది ఇది మొండి గోడలతో ఉన్నది ఇక్కడ. మొండి గోడలు, గోడలు లేవని వస్తుంది. ఉన్నాయా?
లేవు సార్.
బాట కట్టేసి
ఈ రెండు రూముల వరకే కంప్లీట్ అయింది. ఇది బేస్మెంట్ వరకు అయిపోయింది.
తూర్పు భ్రష్టు, ఇదంతా తూర్పు భ్రష్టు పట్టింది.
కాలంగా మానసికంగా స్థిమితం లేదు. కొంచెం మెంటల్గా ఏదో ఒకటి టెన్షన్ టెన్షన్ ఉంటూనే ఉంటుంది సార్. నేను వాస్తవం మీ వీడియో చూసాను కాబట్టి నమ్మకంతో వచ్చి ఒకసారి చెక్ చేయించుకుందని చెప్పి ఉద్దేశంతో వచ్చాను. అయితే ఓన్లీ మీరు పేరు అడిగారు, వయసు, భార్యాభర్తల పిల్లల పేరు అడిగారు. అడిగి మీరు కొలతలన్నీ మీరు రాసుకొని నాకు చెప్పారు. యాజ్ it ఈస్గా నేను ఆల్రెడీ డ్రా చేసుకొని తెచ్చిన కొలతలు అవి 1 ఇంచు 2 ఇంచుల తేడాతో మ్యాచ్ అయినాయి.
దాని నాకు ఇదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది, అద్భుతంగా అనిపిస్తుంది. మిగతా వాస్తువు కానీ ఇది ఏంటంటే మీరు చెప్పకుండా కూడా కొలతలు వేసి యాజ్ టీజ్గా చెప్తున్నారు. ఇది ఒక ప్రత్యేకత మీ దగ్గర ఉంది. కాబట్టి మీరు వీడియోలు చూసి నమ్మి వచ్చి ఒక క్లారిఫై చేసుకొని దాన్ని ఒక పరిష్కారం కూడా చేయించుకునే ఉద్దేశంతో ఈ రోజు రావడం జరిగింది.
ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ ఈ అద్దులు పెట్టిన దాన్ని సరి చేసుకో అంతే. ఇక్కడ ఇది చేసుకో, ఇట్లా పెట్టుకో, ఈ వీడియో చూసుకో, మీ భార్యకు మీ పిల్లలు చూపించుకోవాలి. అప్పో సప్పో తెచ్చుకొని దీన్ని కట్టుకొని మొండి కూడా తోటి ఉండద్దు. అంటే తూర్పు బ్రష్ పెట్టింది ఇక్కడ, తూర్పు బ్రష్ వచ్చిందబ్బా. మళ్ళీ ఉత్తరంలో చెట్లు వచ్చినాయా?
అవును.
ఉత్తర చెట్లు వచ్చినాయా? నువ్వు నాకు చెప్పినా ఏమన్నా ఇక్కడ ఉన్నాయని లెక్క?
ఏం చెప్పలేదు మీకు.
అంజనలో చెప్పేది శాస్త్రం చెప్తా ఉంటాం, నిరూపణ చేస్తా ఉంటాం, సమస్య సాల్వ్ అవుతా ఉంటుంది. ఇది ఇక్కడ సంతకం పెట్టు. చాలా మంది ఏంటంటే బాధలతోటి, టెన్షన్ తోటి, మానసిక ఒత్తిడి, ఎక్కడ డిఫాల్ట్ అనేది ఇంట్లో గర్భంలో ఈశాన్య గది పెద్దగా ఉన్నది. స్థలాలకు కోణం పెరిగింది, 6 కోణాలు.
6 మూలలు వచ్చింది.
దీనివల్ల ఆర్థిక నష్టాలు, చికాకులు, మానసిక ఒత్తిడి. ఈశాన్య గది పెద్దగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కొడుకున్నాడు, ఆర్థిక నష్టాలు, చికాకులు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈయనకు మొత్తం చెప్పడం జరిగింది. వాస్తవంగా చెప్పింది ఉన్నదిగా, ఇంకేమైనా లేదు కదా?
ఏం లేదు సార్.
అంటే శాస్త్రం అంటే గిట్లా ఈ వేలు వేలు ఖర్చు పెట్టుకుంటాను ఒక్కొక్కరు ఇట్లా. ఇక్కడ సమస్యను చెప్తాను, సాల్వ్ చేసాడు మనకు అంతవరకు లెక్క.
వాస్తు సరిగ్గా లేకపోవడం వల్ల మనకు తెలియకుండానే మానసిక ఆందోళన జరుగుతూ ఉంటుంది. అది వాస్తు మీద కొంచెమైనా అవగాహన ఉంటే అది అర్థమవుతుంది. దాన్ని నివృత్తి చేసుకోవడానికి నేను సార్ గారి వీడియోలు చూసి వీటికి వచ్చి ఆ పరిష్కార సలహాలు తీసుకొని పరిష్కారం కూడా చేయించుకుందామని ఆలోచన చేసుకున్నాను. సార్ గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఫ్రీ కన్సల్టెన్సీ ప్రతి నెల 6వ తారీఖు నాడు.
మీకు నచ్చ చెప్పే గంట పిల్లలు కూడా భయపెడతారు.